హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? దేవుని కృప బట్టి, దేవుని సంరక్షణ బట్టి, దేవుని వాత్సల్యతను బట్టి మీరు అందరూ క్షేమంగా ఉన్నారని విశ్వసిస్తున్నాను. మనల్ని ఎంత సురక్షితంగా, ఎంత క్షేమంగా ఉంచిన దేవాది దేవునికి మనం కృతజ్ఞతలు చెల్లించుకుందామా? అసలు మనం ఈరోజు ఎన్ని ఆయనకి ఇష్టం లేని పనులు చేసుంటామో కదా, ఆయనకి నచ్చని మాటలు అని ఉంటాము, నచ్చని ఆలోచనలు చేసుంటాము. అయినా దేవుడు అస్సలు అసహించుకోవడం లేదు, మనల్ని క్షమిస్తూనే ఉన్నాడు. అయినా మనం ఉచితంగా గాలి పీల్చుకోగలుగుతున్నాం, వెలుతుర్ని చూడగలుగుతున్నాం, మన కళ్ళు ఇంకా తెరవబడే ఉన్నాయి, మనలో జీవం ఇంకా, మనలో ఉన్న గుండె ఇంకా కొట్టుకుంటూనే ఉంది. ఎందుకో కదా అసలు అంటే మనమేదో మంచివారమని కాదు, మనమేదో గొప్పవారమని కాదు, పవిత్రులని మని కాదు, పరిశుద్ధులమని కాదు, దేవుని ప్రేమను బట్టి, దేవుని వాత్సల్యతను బట్టి, దినదినము ఆయన వాత్సల్యత మన పట్ల నూతనమగుచున్నది కదా, దాన్ని బట్టే మనం ఇంకా క్షేమంగా ఉన్నాం, ఇంకొక అవకాశాన్ని పొందుకుంటున్నాం. కనుక దేవాది దేవునికి కృతజ్ఞతలు చెల్లించుకుందాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యేసయ్య, మీకు అనేక వందనములు. ఈ సమయం వరకు మమ్మల్ని రక్షించిన దేవా, మీకు అనేక వందనములు. ముగ్గురుగా వచ్చి ప్రభా తండ్రి, ముగ్గురు అయ్యుండి ఒక్కరుగా మమ్మల్ని కాచి కాపాడుతున్న దేవా, నీకు అనేక వందనములు ప్రభా తండ్రి. ప్రభా, నిన్ను నమ్ముటకు, నిన్ను వెంబడించుటకు మాకు ఇచ్చిన భాగ్యంను బట్టి మీకు అనేక వందనములు. నీ బిడ్డలుగా మమ్మల్ని ఎన్నుకున్నందుకు మీకు స్తుతులు స్తోత్రములు తండ్రి ప్రభా. అవునేసయ్య, నీ కృప బట్టే, నీ ప్రేమను బట్టే మేము ఇంత క్షేమంగా ఉన్నాం, ఇంత ఆరోగ్యంగా ఉన్నాం ప్రభా తండ్రి. కేవలం నీ కృపను బట్టే మేము ఇంకా జీవించుచున్నాము, ఊపిరి తీసుకునిచున్నాం. యేసయ్య, నీకే స్తుతి స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. అయితే యేసయ్య, ఈరోజు ముంగమూరి దేవదాస్ గారు ఆంధ్ర క్రైస్తవ కీర్తనలకు రాసిన ఇంకొక పాటని ధ్యానించడానికి మేము ముందుకు వచ్చి ఉన్నాం. మీరే సహాయం చేయండి, మీరే మాకు తోడుగా ఉండండి. మా ఈ ప్రయత్నం అంతట్లో ఆది నుంచి అంతం వరకు కాపాడమని వేడుకుంటూ మా అందరి ప్రార్థనని మీ సన్నిధికి అప్పగిస్తూ మీ మిమ్మల్ని బ్రతిమాలుకుని వేడుకొంచున్నాం తండ్రి, amen. మొదటిగా వాక్యం చదువుకుందాం. మొదటి కొరింథీయులకి రాసిన పత్రిక, అపోస్తులైన పౌలు గారు కొరింథీ సంఘానికి మొదటిగా రాసిన లేఖ పదిహేనవ అధ్యాయము యాభై నాలుగు నుంచి యాభై ఎనిమిది వరకు చదువుకుందాం. ఈ క్షయమైనది అక్షయతను ధరించుకొనినప్పుడు, ఈ మర్త్యమైనది అమర్త్యతను ధరించుకొనినప్పుడు విజయమందు మరణం మృంగివేయబడినని రాయబడిన వాక్యము నెరవేరెను. క్షయమైనది అంటే ఈ శరీరము, ఈ జీవితము క్షయమైనది. మనం భూమి మీద జీవించే జీవితము క్షయమైనది. అది ఒక రోజున అక్షయతను ధరించుకుంటుంది. అంటే ఈ టెంపరీది పర్మనెంట్ లైఫ్లోకి వెళ్తుంది. అది ఎప్పుడు మనం ఎప్పుడైతే ఈ దేహాన్ని, ఈ లోకాన్ని విడిచి మన తండ్రి దగ్గరకు చేరుకుంటామో అప్పుడు. అలాగే ఈ మర్త్యమైనది అమర్త్యతను ధరించుకున్నప్పుడు, అంటే ఈ మరణమైపోయేది శాశ్వతమైన జీవాన్ని, ఎటర్నల్ లైఫ్ని పొందుకున్నప్పుడు విజయమందు మరణం ఎలా అయితే మృంగివేయబడినో అలాగా అవుతుందన్నమాట. అది నెరవేరు అది రాయబడిన అది పాత నిబంధన గ్రంథంలో ప్రవక్తల ద్వారా రాయబడింది. ఆ వాక్యము నెరవేరింది అని చెప్పి ఇక్కడ చెప్తున్నారు. సో అదే రీతిగా యేసయ్య అది ఎలా నెరవేరిందంటే, యేసయ్య సిలువ మీద సిలువ వేయబడి మరణించి మూడు దినముల తర్వాత లేచి సమాధిని గెలిచారు కదా. దాని ద్వారా మరణము గెల్ విజయము గెలిచింది. అంటే విజయమందు మరణం మృంగివేయబడింది. యేసయ్య గెలిచారు, మరణం ఓడిపోయింది. ఓ మరణమా నీ విజయం ఎక్కడ, ఓ ఓ మరణమా నీ ముళ్ళెక్కడ? మరణపు ముళ్ళు పాపము, పాపమున కన్నా బలము ధర్మశాస్త్రమే. అయినను మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలంగా మనకు జయం అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రం కలుగును గాక. కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాస ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభువు కార్యాభివృద్ధి అందు ఎప్పటికీ ఆసక్తులనై ఉండుడి. అంటే మరణమా నీ విజయం ఎక్కడా, నీ ముళ్ళెక్కడ, అసలు నువ్వు నీ రూట్స్ ఏవి, నువ్వు గెలిచావు, అసలు నువ్వు నీ గెలుపు అనేది ఉంటుందా, అసలు నీ నీ అసలు నీ పాపం ఎక్కడా అని అడుగుతున్నారనమాట. మరణపు ముళ్ళు అంటే పాపము, పాపము కన్నా బలమైంది ఏంటి? ధర్మశాస్త్రము. మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలంగా మనకి ఏమొచ్చింది? జయం అనుగ్రహించబడింది. ఆయన సిలువ మరణం పొంది తిరిగి పునరుద్ధానుడు అవ్వడం ద్వారా మనకి విజయం అనుగ్రహింపబడింది. అలా అనుగ్రహించిన దేవునికి స్తోత్రం కలుగును కాక. కాబట్టి కొరింథీ సంఘంలో ఉన్న ప్రియ సహోదరులకు పౌలు గారు ఏం రాస్తున్నారంటే, మనం ప్రభువునందు పడే ప్రయాస వ్యర్థము కాదని ఎరిగి, అంటే మనం ప్రభువులో పనిచేస్తూ ఉన్నప్పుడు మనల్ని వెనక్కి పుల్ చేసేవాళ్ళు, వెనక్కి లాగేవాళ్ళు చాలామంది ఉంటారు. అంటే చాలా రకాలైన మాటలతో, ప్రవర్తనలతో, చాలా ఇంకా చేతలతో ఫిజికల్గా హెరాస్ చేస్తారు, మెంటల్గా హెరాస్ చేస్తారు, పర్సిక్యూట్ చేస్తారు. ఇలా చాలా రకాలుగా ట్రబుల్ చేస్తూ ఉంటారు. మనం దేవుని కోసం నిజాయితీగా యథార్థంగా కష్టపడుతున్నప్పటికీ మనల్ని మనలో తప్పుల్ని మనం తప్పు చేయమని మనం అన అనకూడదు. మనలో ప్రతి ఒక్కరిలో తప్పు ఉంటుంది, పాపం ఉంటుంది. అందుకే యేసయ్య చెప్పారు కదా, ఎదుటివాని కంట్లో నలుసు ఎంచే ముందు నీ కంట్లో ఉన్న దూలాన్ని సరిచేసుకోమని. సో మనల్ని ఎవరో ఒకరు మనలో ఉన్న తప్పుల్ని ఎంచుతూనే ఉంటారు, మనల్ని జడ్జ్ చేస్తూనే ఉంటారు రాంగ్గా. అంటే మనల్ని ఆత్మీయంగా వాక్యపూర్వ పూర్వంగా అంటే వాక్య ప్రకారంగా బలపరిచేవారు, భద్రపరిచేవారు కొందరు ఉంటారు. కావాలని కించం చేసి మాట్లాడేవారు, తక్కువ చేసి మాట్లాడేవాళ్ళు కూడా మన చుట్టూ ఉంటూనే ఉంటారు. అయితే ఇవన్నీ మనం ప్రభువునందు పడే ప్రయాస అన్నమాట. ఇవేమీ వ్యర్థం కావు. ఇలా ఎన్ని జరుగుతున్నా మనం నమ్మింది నిజమైతే, మనం చేసేది నిజాయితీది, యథార్థంది అయితే మనం దానిలోనే స్థిరంగా ఉండాలి, దానిలోనే కదలకుండా ఉండాలి. మనం మనుషుల కోసం చేయడం లేదు కదా. మనిషి ఈరోజు మెచ్చుకోవచ్చు, తర్వాత రోజు తిట్టచ్చు. ఈరోజు మంచిగా మన ముందు మంచిగా మాట్లాడచ్చు, మన వెనక చెడ్డగా మాట్లాడచ్చు. అతని హృదయపు వాంఛలు, అతని హృదయపు ఆలోచనలు ఎలా ఉన్నాయో మనం అంచనా వేయలేము, గుర్తుపట్టలేము. కాబట్టి వాళ్ళు ప పొగిడారని సంతోషపడకూడదు, తిట్టారని బాధపడకూడదు. వాళ్ళ ప్రవర్తన బట్టి మనం కదిలిపోకూడదు. మనకి ultimate source, ultimate help, ultimate everything comes from Jesus. అంటే ప్రతిదీ మనకి ఏసై దగ్గర నుంచే వస్తుంది. ఒక చెట్టు, ఒక విత్తనం భూమిలో వేశాక అది మొలిచి పెద్ద మొక్క అయ్యి, వృక్షమయ్యి, కాయలిచ్చి, అది మళ్ళీ అది జీవించినంత కాలం దానికి దాన్ని ఎవరు చూసుకుంటారు? రైతే చూసుకుంటారు. ఆ విత్త వేసి విత్తనం వేసిన కాడి నుంచి దాన్ని ఫలాలు అన్నీ రైతే పట్టించుకుంటారు. అలాగే ఇక్కడ రైతు మన జీవితంలో ఏసై అన్నమాట. మనం ఒక విత్తనం, మనల్ని పోషించేది, పెంచేది, కాపాడుకునేది ఏసయ్యే. మధ్యలో చాలా వస్తాయి, చీడ పురుగులు అవి ఇవి చాలా వస్తాయి. అవి ఏమీ కాదు, వేరే ప ఆ పంటకి సంబంధం కాని వ్యక్తులు కూడా వస్తుంటారు. వాటిని వేటిని మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు, వేటికి చింతించాల్సిన అవసరం లేదు. సో కదలకుండా ఉండాలి, స్థిరంగా ఉండాలి. ప్రభువులో కార్యాభివృద్ధి అందు ఎప్పుడు అంటే ప్రభు విషయాల్లో, ప్రభు యొక్క పనుల్లో అభివృద్ధి చెందడానికి ఎప్పటికీ ఆసక్తి చూపిస్తూ ఉండాలి, వాటి మీద ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉండాలి, ఆ పనులకై ఆయాసపడుతూ ప్రయాసపడుతూ ఉండాలి. ఇది పౌలు గారు కొరింథీ సంఘానికి బలపరుచుచున్నది. ఇంకా మళ్ళీ అదే పౌలు గారు రోమీ సంఘానికి, రోమీలకి, రోమీ సంఘానికి కాదు, రోమీలకి ఒకటి రాశారు. అది కూడా మనం చూద్దాం. రోమీలకి రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఏడవ వచనం. ఆయనను మనం మనల్ని ప్రేమించిన వాని ద్వారా మనం వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము. మనల్ని ఎవరైతే ప్రేమించారో యేసయ్య, ఆయన ద్వారా మనము వీటన్నిటిలో వీటన్నిటిలో శ్రమల్లో, బాధల్లో, హింసల్లో, కరువుల్లో, వస్త్రహీనతలో, ఉప ఉపద్రవంలో, ఖడ్గములో, వీటన్నిటిలో మనము విజయం పొందుచున్నాము. ఇవి పైన వచనాల్లో ఉంటాయి, మనం చదివితే అర్థమవుతుంది. సో వీటన్నిటిలో మనం విజయం పొందుతున్నామంటే కేవలము దేవుని సహాయం వలనే. ఇంకా మొదటి యోహాను రాసిన పత్రికలో కూడా ఐదో అధ్యాయం నాలుగు ఐదు వచనాలు చదువుకుందాం.
దేవుని మూలంగా పుట్టిన వారందరూ, అంటే దేవుని మూలంగా పుట్టి జీ జీవించుచున్న వాళ్ళందరూ లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. యేసు దేవుని కుమారుడని నమ్మువాడు తప్ప లోకమును జయించువాడు మరి ఎవడు? యేసుయే దేవుని కుమారుడని నమ్మే వాళ్ళు తప్ప ఈ లోకాన్ని జయించే వాళ్ళు ఇంకెవరు ఉన్నారు మరి అని ఈ వాక్యం చెప్తుంది. సో మనం మనం యేసు మీద విశ్వాసం ఉంచితే మనం ఈ లోకాన్ని జయించినట్టే. విశ్వాసం ఉంచితే మనం ప్రతి విషయానికి దేవుని దగ్గరికి వెళ్తాం, యేసే దగ్గరికి వెళ్తాం, యేసే మీదే ఆధారపడతాం. ఈ లోకంలో చాలా చెత్త, చాలా విషయాలు పాప్ తిరుగుతూనే ఉంటాయి, వైరల్ అవుతూనే ఉంటాయి. ఏం మనకి పెద్ద మ్యాటర్ అవ్వవు అనమాట. దేని మీద డిపెండ్ అవ్వము. అంటే ఇప్పుడు చాలామంది మెడిసిన్ వేసుకోకుండా గాడే హీల్ చేస్తారని ఉంటారు. అది నిజంగానే హీల్ చేస్తారు. కానీ మనం అదే దేవుని దేవుని దగ్గర చర్చించి, దేవుని దగ్గర కూర్చుని, దేవుని నిర్ణయంతో, దేవుని మీద విశ్వాసంతో, దేవుని కనిపెట్టి మనం ఆ మెడిసిన్ వేసుకున్న పని జరుగుతుంది. ఇది ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. సో కేవలం విజయం మనకి యేసయ్య దగ్గర నుంచే వస్తుంది, దేవుని దగ్గర నుంచే వస్తుంది. అది మనం నమ్మాలి, విశ్వసించాలి, హృదయపూర్వకంగా యథార్థంగా దాని మీద మనం విశ్వాసం పెట్టుకోవాలి. అప్పుడు మనం దాన్ని రుచి చూడగలుగుతాం. నేను మొదటిగా చదివిన వాక్యము మొదటి కొరింథీయులకి రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము యాభై నాలుగు నుంచి యాభై ఏడు. అది నేను ఒకసారి ఇంగ్లీష్లో కూడా చదివి తర్వాత పాటను ధ్యానించుకుందాం. God will give us new bodies like that when that happens. What is written in the Bible will, be, will become true. It says, God has won against death. He has destroyed it completely. Death, you can no longer win. Death, you no longer have any power to hurt us. అంటే మనం యెషయా గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం ఎనిమిదో వచనంలో దీనికి రిలేటెడ్గా ఉన్న ప్రవచనాన్ని చూస్తాము. Death only has power to hurt us because of our sins, and it is uh, the authority of God's law that gives power to sins. But now we thank God because of our Lord Jesus Christ, we win against death and its power. So you must continue to be strong in your spirits, my Christian friends that I love. Do not let anything move you away from your faith. Continue to work hard as you serve the Lord. You know what that you know that whatever you do for Him will not be useless. పాటని ధ్యానించుకుందాం. తెలుగు ఆంధ్ర క్రైస్తవ కీర్తనల నుంచి రెండు వందల పద్నాలుగవ కీర్తన, పునరుద్ధాన విజయము, రాగము శంకరాభరణము, తాళము ఆది. పైన క్రీస్తు, ఇది క్రీస్తు పునరుద్ధానంకి సంబంధించిన పాటలు.
రండు విశ్వాసులారా రండు విజయము సూచించు. ముంగమూరు దేవదాసు గారు రాసిన పాట. రెండు విశ్వాసులారా రెండు విజయము సూచించు, చుండెడు సంతోషంబును గల్గి మెండుగనెత్తుడి రాగముల్, నిండౌ హర్షము మనకు నియమించే దేవుడు. విజయం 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 విజయం. అంటే రెండు విశ్వాసులారా రెండు విజయము సూచించుచుండెడు. విశ్వాసులారా రండి, ఈ రో ఈరోజు విజయాన్ని సూచించే రోజు, అంటే ఈరోజు విజయాన్ని తెలిపే రోజు. ఏ రోజు? పునరుద్ధానం పొందిన రోజు. అంటే ఆ ఒక్క రోజేనా? క్రీస్తు తిరిగి లేచిన తర్వాత ప్రతిరోజు పునరుద్ధానం రోజే కదా, ప్రతిరోజు ఆయన మన కోసం తిరిగి వచ్చిన రోజే కదా. Believers come, this is the day that shows victory. కానీ ఈ కార్యం ఏదైతే జరిగిందో ఆ రోజు నుంచి ప్రతిరోజు విక్టోరియస్ డేనే. మనం ఎప్పుడైతే మనం విశ్వసించి యేసయ్యని మనం నిజ రక్షకుడని అంగీకరిస్తాము, ఆయన మరణించారు, ఆయన తిరిగి లేచారని నమ్ముతాము, ఆ రోజు నుంచి ప్రతిరోజు విక్టరీ డేనే మనకి. సంతోషమును గల్గి మెండుగా నెత్తుడి రాగముల్ నిండో హర్షము మనకు. ఆనందంతో నిండి, హృదయానందంతో నిండి కీర్తనలు పాడుదాము, మనకు అపారమైన ఉల్లాసం కలిగింది. అంటే వివరించలేనంత సంతోషం, ఉత్సాహం, ఉల్లాసం మనం పొందుకున్నాము. Let us sing with joy, for great happiness has come to us. నియమించే దేవుడు విజయం విజయం విజయం. దేవుడు విజయం ఇచ్చాడు, ప్రతి చోట విజయం ఇచ్చాడు. ఇది నిర్ణయించింది, నియమించింది, నిశ్చయించింది దేవుడే. దేవుడే మనకి విజయాన్ని ఇచ్చాడు, ప్రతి చోట ప్రతి విషయంలో విజయం ఇచ్చాడు. God has appointed victory, victory everywhere. మన మొదటి చరణం చూసుకున్నట్లయితే, నేటి సమయమన్ని ఆత్మలకును నీటగు వసంత ఋతువగును, వాటముగా జరసాలను గెలిచే వరుసగా మూనాల్ నిద్రించి సూటిగా లేచేను యేసు సూర్యుని వలెన్. విజయం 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 విజయం. నే నేటి సమయ మన్ని ఆత్మలకును నీటగు వసంత ఋతువగును. అంటే నేటి సమయ, ఈరోజు ఈ సమయంలో, మన్ని ఆత్మలకును అంటే మన అన్ని ఆత్మలకును, మన అందరి ఆత్మలకును, నేటగు వసంత ఋతువుగను, వసంతకాలం లాంటి ఆశీర్వాద సమయము. అంటే స్ప్రింగ్ సీజన్, వసంతకాలం అందరికీ చాలా ఇష్టమైన సీజన్ కదా, అలాంటి ఆశీర్వాద సమయము. ఈరోజు మన ఆత్మలకి, మనందరి ఆత్మలకి వసంతకాలం లాంటి ఆశీర్వాద సమయము. Today is like a spring season for our souls, full of blessings. So ఈ ప్రతి పదం వెనుకున్న సువార్తని మీరు అంతా గమనిస్తున్నారని అనుకుంటున్నాను. ప్రతి కీర్తన, ప్రతి వాక్యం, ప్రతి పదం ఎంత అద్భుతంగా రాశారో కదా. అంటే పరిశుద్ధాత్మ ప్రేరేపణతో ఎంత అద్భుతంగా రచించగలిగారో. వాటముగా చెరసాలను గెలిచే వరసగా మూన్నాళ్ళు నిద్రించి సూటిగా లేచెన్ యేసు సూర్యుని వలెన్. అంటే వాటముగా చెరసాలను గెలిచి, అంటే మరణాన్ని జయించి, చెర మరణం అనే చెరసాలను జయించి యేసు మూడు రోజుల తర్వాత మరణాన్ని జయించి సూర్యుడిలాగా చీకటి అంతా పోయినాక, అంటే రాత్రి అంతా గడిచిపోయినాక ఎప్పుడైతే తెల్లవారుజాము వస్తుందో, సూర్యుడు మెల్లిగా కింద నుంచి ఎలా అయితే పైకి ఉదయిస్తాడో, అస్తమించడం ఉదయించడం ఉంటుంది కదా, ఎలా అయితే సూర్యుడు ఉదయిస్తాడో పైకి లేస్తాడో, అలాగా దేవుడు మూడు రోజుల తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు మూడు రోజుల తర్వాత మరణాన్ని జయించి సూర్యుడిలాగా లేచారు. Jesus rose after three days, conquering death like the shining sun. ఇలా గెలిచి విజయాన్ని ఇచ్చారు. రెండవ చరణం. కన్ను కన్ను కానని చీకటి కాలము క్రీస్తుని కాంతిచే నిన్నాళ్లకు శీఘ్రముగా బోవుచున్నది శ్రీయేసుని కెన్నాళ్ళ కాగని మనసన్ను భువిన్ విజయం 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 విజయం. అంటే చీ కన్ను కన్ను కానని చీకటి కాలము క్రీస్తుని కాంతిచే నిన్నాళ్లకు శీఘ్రముగా బోవుచున్నది. చీకటి కాలము క్రీస్తుని వెలుగుతో త్వరగా తొలగిపోతున్నది. అంటే రాత్రి ఎలా అయితే కంప్లీట్ అయిపోయి డే స్టార్ట్ అవుతుందో, ఈ పాపం అనే చీకటి కాలం క్రీస్తు యొక్క వెలుగుతో త్వరగా తొలగిపోతుంది. అంటే మనం విశ్వాసం ఉంచాలి. ఇంకా చీకటి కాలం ఉంది భూమి మీద, ఇంకా పాపం ఉంది, రాజ్యం ఏలుతుంది. కానీ అది మన జీవితంలో మనం అంగీకరిస్తున్నామా లేదా అనేది మన చేతుల్లో ఉంటుంది. ఎలా ఉంటుంది? మనం ఎప్పుడైతే యేసుక్రీస్తు మీద విశ్వాసం ఉంచుతామో మనం విజయం పొందుకున్నట్టు, గెలిచినట్టు, పాపానికి ఇంకా మన జీవితంలో చోటు లేనట్టు. సో కన్ను కన్ను కానని చీకటి అంటే మనం ఆ చీకటిలో మనం ఏది కన్ను ఏది ఏంటో కూడా మనం ఐడెంటిఫై చేయలేమన్నమాట. అంతటి డార్క్నెస్. ఆ డార్క్నెస్ అనేది క్రీస్తు కాంతితో ఇన్నాళ్లకు శీఘ్రంగా పోతుంది, కొన్నాళ్లకు త్వరగానే, అది చాలా త్వరగానే పోతుంది.
The dark age is quickly fading because of Christ light. క్షమించాలి వెనుక వస్తున్న శబ్దాన్ని బట్టి. The dark age is quickly fading because of Christ light. Shri యేసుని కెన్నాళ్ళ కాగని మన సన్నుతుల్ భువిని విజయం. అంటే మన స్తోత్రాలు యేసుని కోసం ఎప్పటికీ భూమి మీద వినబడుతుంటాయి. శ్రీ యేసుని అంటే శ్రీ, మనం ఎవరినైనా రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడాలంటే రెస్పెక్టెడ్ సార్, రెస్పెక్టెడ్ మేడం అనాలంటే శ్రీ అని వాడతాం కదా తెలుగులో అయితే. శ్రీ యేసుని, శ్రీ యేసు రాకతో మన స్తోత్రాలు యేసుని కోసం ఎప్పటికీ భూమి మీద ఎప్పటికీ మన సన్నుతులు మన స్తుతులు ఎప్పటికీ వినబడుతూ ఉంటాయి. Our praises for Jesus will be heard on earth forever. ఇప్పటికీ మన భూమి మీద చాలామంది నమ్ విశ్వాసం ఉంచారు కదా యేసయ్య మీద, చా స్తుతులు చెల్లిస్తూనే ఉంటారు. రోజుకి ఎక్కడో ఒక చోట ప్రేయర్ జరుగుతూనే ఉంటుంది, ప్రార్థన జరుగుతూనే ఉంటుంది, దేవునికి స్తుతులు వినబడుతూనే ఉంటాయి. బలమగు మరణ ద్వార బంధములు నిన్బట్టకపోయెను, వెలుతురు లేని సమాధి గుమ్మముల్ నిన్నాపకపోయెను, గెలువవాయెను కావలియు ముద్రయు విజయం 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 విజయం. బలమగు బలమగు మరణ ద్వారబంధముల్ నిన్బట్టకపోయెను, వెలుతురు లేని సమాధి గుమ్మములు నిన్నాపకపోయెను. అంటే మరణం అనే బలమైన తలుపులు ఆయనను ఆపలేకపోయాయి. బలమగు మరణ ద్వారబంధ అంటే బలమైన ద్వారబంధం అంటే డోర్స్ కదా, చాలా స్ట్రాంగ్ డోర్స్ అన్నమాట. అంటే ఎంత నెట్టినా ఊడిపోలేని అలాంటి దట్టమైన, మనం చదువుకుంటాం కదా సువార్తల్లో, ఏసైని పెద్ద రాతిని రాయినేసి మూసి ఉంచారు సమాధిని, ఎవరు దొర్లించలేరు అంత సులువుగా, అంత బండరాతిని అడ్డుగా పెట్టారు సమాధికి. సో బలమగు ద్వారబంధములు నిన్ను బట్టకపోయాను అంటే నిన్ను ఆపలేకపోయాయి. వెలుతురు లేని సమాధి గుమ్మములు, ఆ లోపలంతా డోర్ క్లోజ్ చేసేసిన తర్వాత లోపలంతా డార్క్నెస్సే ఉంటుంది కదా, వెలుతురు ఉండదు, కొంచెం కూడా ఇంత కూడా లోపలికి వెలుతురు వెళ్ళలేకుండా మూసేశారనమాట. అలా వెలుతురు లేని సమాధి గుమ్మములు కూడా, ఆ గుమ్మానికి కూడా ఎక్కడ కూడా ఇంత హోల్ లేదనమాట, రాతికి ఎక్కడ కూడా ఇంత వెలుతురు వెళ్ళడానికి ఛాన్స్ లేదు. మరణం అనే బలమైన తలుపులు ఆయనను ఆపలేకపోయాయి. సమాధి ఆయనను నిలిపి ఉంచలేకపోయింది, లోపల భద్రపరచలేకపోయింది, ప్రొటెక్ట్ చేయలేకపోయింది. The strong gates of death could not hold him, the tomb sorry the tomb could not keep him.
గెలువ వాయెను కావలియు ముద్రయు. విజయం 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 విజయం. ఆయన విజయాన్ని అడ్డుకోవడానికి ముద్ర కూడా పనికిరాలేదు. అంటే ముద్ర వేశారు కదా, అక్కడ ప్రొటెక్షన్కి కూడా కావలికి ఉన్నారు సైనికులు, భటులు ఉన్నారు. అలాగే దానికి అక్కడ ముద్ర వేశారు, అంటే చాలా సీలింగ్స్ వేశారు, అది ఓపెన్ అవ్వకుండా చాలా భద్రపరిచారు. అవి ఏమీ ఆయన విజయాన్ని అడ్డుకోలేకపోయాయి, ఆ ముద్ర కూడా పనికి రాలేదు. Even the seal could not stop his victory. పన్నిద్దరి లోపల నీవేలా సన్నుతముగా నీవు నిలిచి యున్నావో మానవుల తెలివి కెన్నాడైనా నందని ఔన్నత్య శాంతిని నను గ్రహింతువు, ఔన్నత్య శాంతిని నను గ్రహింతువు. విజయం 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 విజయం. రండు విశ్వాసులారా రండు విజయము సూచించు చుండెడు సంతోషంబును గల్గి మెండుగనే తుడి రాగముల్ నిండౌ హర్షము మనకు నియమించే దేవుడు. విజయం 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 విజయం. పన్నిద్దరి లోపల నీవేళ సన్నుతముగా నీవు నిలిచియున్నావు. అంటే నీ శిష్యుల మధ్యలో నీవు ప్రత్యక్షంగా నిలవబడ్డాము. అంటే మనం చదువుతాం కదా, యేసయ్య చనిపోయిన తర్వాత ఆయన తిరిగి లేచిన తర్వాత ఎప్పుడైతే శిష్యులు ఒక గదిలో అందరూ అందరూ ఉండి ప్రార్థన చేసుకుంటున్నారో ఆ సమయంలో యేసు వారి మధ్య నిలిచారు కదా, వాళ్ళకి ప్రత్యక్షపరుచుకున్నారు కదా, దానికోసం చెప్తున్నారనమాట. పన్నిద్దరి లోపల అంటే పన్నెండుగురు శిష్యుల మధ్య నీవేళ సన్నుతముగా నీవు నిలిచి ఉన్నావు. వాళ్ళ మధ్యలో నీవు డైరెక్ట్గా మీరే వెళ్ళి రివీల్ చేసుకున్నారు, ప్రత్యక్షంగా వెళ్ళి నిలబడి ఉన్నావు. You stood among your disciples revealed in glory. మానవుల తెలివి కెన్నడైనా నందని యౌనత్య శాంతిని ననుగ్రహింతువు. విజయం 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 విజయం. మానవుల తెలివికి అంటే ఈ భూమి మీద ఉన్న మానవుల తెలివికి ఎప్పుడు అర్థం కాదు, ఎంత ప్రయత్నించినా వాళ్ళకి అర్థమే కాదు, వాళ్ళ పరిజ్ఞానానికి అది అంతదు, అలా అందదు. మానవ పరిజ్ఞానానికి అతీతమైన శాంతి ప్రశాంతతను నీవు ఇచ్చావు. మనం ఇమాజిన్ చేయలేము, అసలు ఎజ్యూమ్ చేసుకోలేము, ఎస్టిమేట్ చేయలేము. అంటే ఇంత కింద మీద తలకిందులుగా తపస్సు చేసినా మనం గ్రహించలేనంత, అది తరిగిపోనంత అతీతమైన శాంతిని ప్రశాంతతను నువ్వు ఇచ్చావు. You granted peace beyond human understanding.
సో రండు విశ్వాసులారా రండు విజయం సూచించుచుండుడి. విశ్వాసులారా రండి, ఈ రోజు విజయాన్ని సూచించే రోజు ఇది. ప్రభు పునరుద్ధానం రోజు పాడిన పాటని ఆ రోజే పాడుకోవాలని కూడా ఇప్పటి నరులారా, సారీ మన్నించాలి, క్రీస్తు పునరుద్ధానం విజయానికి సూచించే పాట ఇది. ఆ రోజు యేసయ్య లేచిన రోజు నుంచి ప్రతిరోజు క్రైస్తవుడు అను పిలువబడే ప్రతి ఒక్కరి జీవితంలో విక్టరీని. ఎప్పుడైతే విశ్వసించి యేసయ్య నా కోసం మరణించి మూడు రోజులు సమాధిలో పాతి ఉంచబడి తిరిగి లేచారని ఎవరైతే విశ్వసిస్తారో వాళ్ళందరికీ ఆ రోజు నుంచి ప్రతిరోజు విక్టోరియస్ డేనే, ప్రతిరోజు విజయాన్ని సూచించే రోజే, ప్రతిరోజు ఈ సువ ఈ కీర్తన వెనుక ఉన్న సువార్తని ప్రకటించే రోజే. ఓ వర ఓ మరణమా నీ విజయం ఎక్కడా, ఓ మరణమా నీ ముళ్ళెక్కడా. యేసయ్య పునరుద్ధానుడై తిరిగి లేచిన తర్వాత మరణానికి విజయము లేదు, మరణానికి శక్తి కూడా లేదు. మరణం యేసయ్య వీటన్నిటినీ మరణాన్ని ఓడించేశారు పునరుద్ధానం ద్వారా. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ యేసయ్య, మీకు అనేక వందనములు. ఈ సమయం వరకు కాపాడినందుకు మీకు వందనములు. ఈ కీర్తన వెనుక ఇంత గొప్ప సువార్తను దాచిపెట్టినందుకు, ఇది రా రాసి ఇచ్చిన వారికి, మాకు అర్థం చేసిన పరిశుద్ధాత్మ దేవుడికి కూడా మేము కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం యేసయ్య. మేము పాడేటప్పుడు పాట రాగాన్ని బట్టే కాదు, కానీ ఆ కీర్తన వెనుకున్న సువార్తని గ్రహించి దాన్ని మా హృదయంలో భద్రపరుచుకుని, పొందుపరుచుకుని, ఉత్సాహంతో, ఉల్లాసంతో, నిజంగా హృదయానందంతో, ఆత్మపూర్వకంగా ఉల్లసించి, ఉత్సాహించి నిన్ను స్తుతించి ఆరాధించే భాగ్యాన్ని మాకు దయచేయండి. మాకు మీరు ఇచ్చిన విక్టరీని బట్టి మీకు అనేక వందనములు. మీరు మాకు ఇచ్చిన విజయాన్ని బట్టి అనేక వందనములు ప్రభువా. మేము మీ యందు పడే ప్రయాస వ్యర్థం కాదని, అది మీరు కార్యాభివృద్ధిలోనికి తీసుకొస్తారని మాకు బలపరిచిన దేవ మీకు అనేక వందనములు. ఈలోగా మాకు శ్రమలు, ఇబ్బందులు, మాటలు, అనేక రకములైన ఇబ్బందులు ఎదురవుతూనే ఉంటాయి. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా, ఎన్ని పర్సిక్యూషన్స్, ఎన్ని రకాలుగా మెంటల్గా, ఫిజికల్గా మమ్మల్ని హెరాస్ చేసే వాళ్ళు మా చుట్టూ ఉంటూ ఉన్నా నీ వాక్యమే మమ్మల్ని కాపాడేది, నీ వాక్యమే మమ్మల్ని ఆదరించేది, బలపరిచేది ప్రభువా. మనిషి నోటి మాటల్ని బట్టి విరిగిపోయిన మా హృదయాల్ని నీవే అతికించేది, నీవే బాగు చేసేది, మమ్మల్ని స్వస్థపరిచే దేవుడవి నీవే ప్రభువా. కనుక నీ సన్నిధిలోనే మా బాధల్ని మేము పెట్టుకుంటున్నాం, మా సమస్యల్ని మేము పెట్టుకుంటున్నాం. మమ్మల్ని స్వస్థపరచండి, మమ్మల్ని బలపరచండి. మమ్మ మేము ఎంతగా అయితే కిందకి కృంగిపోయి పడిపోయి ఉన్నామో అంతగా మమ్మల్ని పైకి లేవనెత్తండి. నీ సువార్త కొరకు, నీ పరిచర్య కొరకు, నీ కొరకు వాడుకోండి ప్రభువా తండ్రి. మీకే వందనములు చెల్లించుకుంటూ మా యొక్క ఈ చిన్ని ప్రార్థనని మీ సన్నిధికి అప్పగిస్తున్నాం తండ్రి. ఆమేన్. అందరికీ thank you అండి.